TIRUPATI నుంచి ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు కుక్కలదొడ్డి ఇక్కడ నుంచి తిరుమలకు SESha CHELAM KONDALU నడుచుకుంటూ PADHA YATRA చేస్తారు. ఇది పాల్గొన పౌర్ణమి అంటారు, హోలీ పండుగ సందర్భంగా తిరుమల పాప వినాశనం నుంచి పాల్గొన పౌర్ణమి హోలీ పండుగ రోజు టూ డేస్, ఈ ఇయర్లీ టూ డేస్ మాత్రమే అలౌ చేస్తారు పాప వినాశనం నుంచి తుంబుర తీర్థం. ఇది KUKKALA DODDI నుంచి తుంబుర తీర్థం రూట్లో తిరుమల PADHA YATRA. చాలామంది ఈ KUKKALA DODDI నుంచి ఈ విధంగా అడవి మార్గంలో తుంబల తీర్థము, తుంబుర తీర్థము, తుంబుర తీర్థము చేరు దారి ఇది. ఉదయం ఆరు గంటలకు బయలుదేరుతారు. అయితే పన్నెండు ఒకటికి తుంబల తీర్థం చేరుకుంటారు.
ఇది అన్నమయ్య కొండ, ఈ తుంబుర తీర్థం.
ఇక్కడ కొద్ది దూరం పోయిన తర్వాత ఇంత బోర్డు చూసేట్లు అది తుంబల తీర్థానికి ఎంత దూరం ఉందని. ఇప్పుడు ఇక్కడ ఈ కొండ కొండపైకి ఇది అన్నమయ్య నడకదారి అంటారు దీన్ని.
మూడేసుకొని స్నానం చేయాలి చూడు.
ఇప్పుడు పైన పోయేవాళ్ళు
వస్తుంటారు, దగ్గరకు వచ్చుతారు.
దీన్ని అన్నమయ్య నడకదారి అంటారు. అన్నమయ్య నడిచిన రూట్ ఇది.
జెండా ఆడ అంటే.
ఈ ఈ రూటు మాత్రం తుం తుంబుర తీర్థం రూటు. ఇదంతా
అవును కదా.
పైకి ఆ పైన పోయేది అన్నమయ్య నడకదారి అంటారు. అన్నమయ్య నడకదారి సిక్స్ నుంచి సెవెన్ అవర్స్ పడుతుంది తుంబుర తీర్థం తిరుమలకు చేరుకోవడానికి. తుంబల తీర్థం చేరుకోవడానికి నుంచి తిరుమలకు ట్వెల్వ్ అవర్స్ నడిచేదాన్ని బట్టి ట్వెల్వ్ సిక్స్కు బయలుదేరితే ఉదయమే కుక్కలదొడ్డిలో మీకు సాయంత్రము ఆరు, నడిచేదాన్ని బట్టి ఏడు ఎనిమిది అట్లా లేట్ అవుతూనే ఉంటుంది. ఇట్లా ఒక ఇది నీళ్లు ప్రవహించే ప్రవహించేది ఉంటుంది. దీని వెంబడే రూట్లు ఉంటాయి. కానీ ఈ తుంబల తీర్థం రూట్ అనేది చాలా కనుక్కోవడం చాలా కష్టం. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళంబడి పోవాలి. మనం పది మంది అట్లా పోవడం కాదు. లోకల్లో ఎవరన్నా మీకు బాగా ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉన్నా వాళ్ళంబడి వెళ్ళాలి. ఎందుకంటే దావా ఎప్పటికప్పటికి చాలా కష్టం కనుక్కోవడం.
కొండలు, ఈ శేషాచలం అడవుల్లో నడచడం మన అదృష్టం. చాలామంది వస్తుంటారు ఇక్కడ. పాల్గొన పౌర్ణమి హోలీ పండుగ రోజు టూ డేస్ మాత్రమే అలౌ చేస్తారు THUMBURA TEERTHAM చూడడానికి. పాప వినాశనం వరకు బస్సులు వేస్తారు. ఆ నుంచి నడకదారిలో THUMBURA TEERTHAM నడుచుకుంటారు. మేమైతే KUKKALA DODDI నుంచి వస్తున్నాం, అంటే రివర్స్. మాకు మధ్యలో THUMBURA TEERTHAM పోతుంది. ఇంకోటి ఆ అద్భుతమైన సీనరీస్, స్వచ్ఛమైన నీళ్ళు ఉంటాయి. ఆ శేషాచలం ప్రకృతి రమణీయంగా ఉంటుంది. నీళ్ళు, ఆ కొండలు కానీ చెట్లు కానీ అద్భుతంగా ఉంటుంది, చూడ చక్కగా ఉంటుంది. అంతా GOVINDha GOVINDha అంటూ నామస్మరణ చేసుకుంటూ అది ఎంత స్పష్టంగా లోపలికి కనబడుతుంది చూడండి.
తీసుకుంటావా ఫోటో? వస్తుంది.
కొద్దిగా కష్టంగానే ఉంటుంది, కొద్దిగా ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ కష్టంగానే ఉంటుంది ఇది. నేను శ్రీశైలం పాదయాత్ర పోయినా కానీ దానికన్నా కొద్దిగా కష్టంగానే ఉంటుంది ఇది. చెట్లు కానీ కొండలు కానీ అద్భుతంగా ఉంటాయి. కొద్దిగా దావా మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఉండరాయా?
అదో ఈ పెద్ద ఆయన్నే, ఈ పసుపు బట్టలు వేసుకున్న పెద్ద ఆయన్నే మాకు మమ్మల్ని తోలుకొచ్చేది. చాలా ఎక్స్పీరియన్స్ నాకు, నాకు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటుంది పాదయాత్రలో. ఆ పెద్ద మనిషి వెంబడి మేము వచ్చాము. ఆ పెద్ద మనిషి అందరినీ ఎంట పెట్టుకొని లాస్ట్ వస్తాడు. లా ఆయన ఒక్కొక్కసారి వచ్చేటప్పుడు నైట్ పన్నెండు కూడా అవుతుంది. నిదానంగా అందరినీ తోలుకొస్తుంటాడు. అతను ప్రతిసారి మాల వేస్తాడు, వెంకటేశ్వర మాల వేసి వాళ్ళు వాళ్ళు మినిమం టెన్ డేస్ నడుస్తారు వాళ్ళ ఊరు నుంచి. మేమైతే KUKKALA DODDI నుంచి నడుస్తాం. వాళ్ళు టెన్ డేస్ నుంచి వాళ్ళ సొంత ఊరు నుంచి నడుచుకుంటూ వస్తారు, టెన్ డేస్ నడుస్తారు వాళ్ళు. మేమైతే ఒకరోజు KUKKALA DODDI నుంచి వన్ డే. ఇంకోటి మీరు పా పాల్గొన పౌర్ణమి హోలీ రోజుకు హోలీ రోజు ఈ సంవత్సరం ఇరవై ఐదు పడుతుంది, అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు వదలొచ్చు మామూలుగా పాప వినాశనం నుంచి. మీరు ఇరవై నాలుగు ఇరవై ఐదు KUKKALA DODDI బయలుదేరారనుకో కొంచెం మంది ఎక్కువ ఉంటారు. పా ఏది THUMBURA TEERTHAM దగ్గర ఒక టూ అవర్స్ ఎక్కువ పడుతుంది మీరు పోవడానికి. అయితే అరేంజ్మెంట్స్ చేసి ఉంటారు అనమాట. డాక్టర్స్ కానీ పోలీసులు కానీ హెల్ప్ తీసుకొని పోవచ్చు. కొద్దిగా తుంబర తీర్థంలో తుంబల తీర్థం చేసేటప్పుడు చాలా డేంజరస్గా ఉంటుంది. అది నేను పార్ట్ టూ వీడియోలో పెడతాను మీకు. మీరు సొంతంగా మీరు తినే వస్తువులు అన్నీ తెచ్చుకోవాలి మీరే.
GovindaGovinda.
కొద్దిగా సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకైతే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. వస్తుంటారు చిన్న పిల్లలు, ముసలోళ్ళు కూడా వస్తుంటారు, కానీ కొద్దిగా కష్టమే ఉంటుంది. దావ మాత్రం చాలా జాగ్రత్త. ఎంత ఆ పెద్ద మనిషి కూడా ఒక్కోసారి కన్ఫ కన్ఫ్యూజ్ అవుతాడు, మమ్మల్ని తీసుకొచ్చిన పెద్ద మనిషి కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. తెలిసిన వాళ్ళంపడే పది మంది పది మంది ఒక గ్రూప్గా వెళ్ళాలి. చెట్లు అసలు ఎంత పెద్ద పెద్ద చెట్లు అంటే అంత పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. నీళ్ళు అద్భుతంగా ఉంటుంది అసలు. నేను ఇది రెండోసారి, రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ సారి వచ్చాను. ఇది రెండు వేల ఇరవై మూడు సెకండ్ సారి. ఫస్ట్ సారి వచ్చినప్పుడు మాకు పాల్గొన పౌర్ణమి కాబట్టి అవతల పాప వినాశం నుంచి మనుషులు వచ్చారు కాబట్టి చాలా ఇబ్బంది. అంటే అది తుంబల తీర్థము ఒక పుట్ట వస్తుంది. ఆ పుట్ట కానుంచి తుంబల తీర్థానికి ఒక రెండు మూడు కిలోమీటర్లు పోవాలి. అంతా చాలా కష్టంగా ఉంటుంది. నేను పార్ట్ టూలో మొత్తం వీడియో పెడతాను, అది చూడండి, బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి ఆ తుంబల తీర్థం కాడ రెండు వేల ఇరవై రెండు పా పౌర్ణానికి పోయినప్పుడు మంది దండి మంది రిటర్న్ వస్తుంది పాప వినాశనం కాబట్టి చాలా లేట్ అయింది మాకు. కానీ రెండు వేల ఇరవై ఇప్పుడు నేను ఈ రెండు వేల ఇరవై మూడులో పోయినప్పుడు అది అయిపోయింది ఆల్రెడీ, పౌ పౌర్ణమి అయిపోయింది కాబట్టి మాకు ఎవరు మంది లేరు, మేము మాత్రమే ఉంటే చాలా బాగుండే. కొందరు వచ్చినారులే కానీ తక్కువ మంది, ఇటు కుక్కలదొడ్డి నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు, పాప వినాశనం నుంచి ఎవరు రాలేదు కాబట్టి ఫ్రీగా ఉండే.
పైకి పోయేదావా, కిందికి వచ్చేదావా,
నేను రెండు వేల ఇరవై రెండు వీడియో కూడా పెడతాను మీకు, ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటుంది అది.
కుక్కలదొడ్డి నుంచి వచ్చేదావా,
ఎందుకంటే మంది ఉంటారు, పోలీసులు ఉంటారు, చాలా.
THUMBURA TEERTHAM పోయేదావా.
అది కూడా పెడతాను ఫ్యూచర్లో వీడియో. రెండు వేల ఇరవై రెండు KUKKALA DODDI TO TIRUMALA video పెట్టి కూడా పెడతాను ఫ్యూచర్లో.
ఓ ఈయనే ఈయనే ఉన్నా,
అద్భుతమైన SESHA CHELAM KONDALU, ఆ GOVINDHA నామస్మరణ చేస్తుంటారు కొందరు, అద్భుతంగా ఉంటుంది.
ఈయనే ఈయనే ఉన్నా.
నేను కొద్దిగా మీకు నా మాటలతో కాకుండా లైవ్ మ్యూజిక్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే కొన్ని సౌండ్స్ భలే ఉంటాయి, అంటే నేచర్ సౌండ్స్ భలే ఉంటుంది కాబట్టి నా సౌండ్ ఉంటుంది, ఒరిజినల్ వీడియో సౌండ్ కూడా అటాచ్ చేస్తాను. ఎందుకంటే నేను కూడా విన్నాను, అద్భుతంగా ఉంటాయి కొన్ని కొన్ని చోట్ల సౌండ్స్ అనేవి. ఆ ప్రకృతి చిన్న పక్షుల సౌండ్లు, నీళ్ళ సౌండ్ భలే ఉంటుంది అసలు.
అద్భుతంగా ఉంటుంది అసలు శేషాచలం కొండ. నేను అక్కడ కుక్కలదొడ్డిలో అడిగితే కార్తీక మాసంలో ఎక్కువ పోతారని చెప్పారు. ఇంకోటి అన్నమయ్య రూట్లో చాలా మంది పోతారంట. ఈ రూట్లలో కొద్దిగా తక్కువనే. THUMBURA TEERTHAM రూటు పౌర్ణానికి ఎక్కువ పోతారు, మిగతా టైంలో నాకు తెలిసి పోకపోవచ్చు అనుకుంటున్నా.
అని ఇందాక
అన్నమయ్య కొండలో అయితే చాలామంది వెళ్తారు, అన్నమయ్య రూ రూట్లో అయితే చాలామంది వెళ్తారు.
ఉంది కదా.
కానీ అన్నమయ్య రూటు సిక్స్ నుంచి సెవెన్ అవర్స్ జర్నీ తక్కువ.
ఇదైనా చేరుకు మళ్ళీ ఇట్లా దిగైనా దీంట్లోకి వస్తాం కానీ చాలా గజ్జలు గుంజలు ఉంటాయి అన్నీ.
కుక్కలదొడ్డి నుంచి తిరుమల తుంబుర తీర్థం రూట్లో తిరుమల వెళ్ళేది సగం ట్వెల్వ్ నుంచి థర్టీన్ అవర్స్ పడితే ఇది సిక్స్ అవర్స్ పడుతుంది అన్నమయ్య రూట్.
ఉంది ఉందిలే మా నేను అవసరం లేదు.
నేను నేనైతే పోలేదు. ఆ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అసలు, ఆ కొండలు కానీ మొత్తం ఇది ఏదో కాలువ లెక్క ఉంటుంది అంతా. మనము ఆ పుట్ట వచ్చేంత వరకు ఇదే ఉంటుంది.
అట్లా పోయినా ఇట్లా పోయినా ఒకటేలేండి, రెండు ఒకటే శాఖలు కలుస్తాయి.
తుంబుర తీర్థం నీళ్ళు కూడా ఇటు నాల్సి ఈ కాలువలోకి వస్తాయి అనుకుంటున్నాను. తుంబుర తీర్థం కాడ నుంచి ఈ కాలువ ఇట్లనే నీళ్ళు ఈ కాలువలో ఇట్లా ఈ కాలువ వస్తూనే ఉంటుంది ఆడి వరకు.
దిగేది ఉండొచ్చు, లేకపోతే దావ తప్పి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు.
ఎప్పుడైతే తుంబుర తుంబుర తీర్థము పుట్ట వచ్చినాక మనం పైకి వెళ్తాము తిరుమల పాప వినాశ రూట్ వెళ్ళేంత వరకు.
ఎన్ని గంటలకు బయలుదేరాను మీరు?
ఏ మనకు లెఫ్ట్ సైడ్ ఇట్లా కాలువ ఉంటూనే ఉంటుంది, అట్లుంటుంది తుంబుర తీర్థానికి భలే. అలిసి వర్షాకాలంలో అయితే నీళ్ళు బాగుంటాయి అనుకుంటా. ఇది మనం పోయేది మోస్ట్లీ మార్చి ఏప్రిల్లో పోతుంటారు దీనికి. అయితే కార్తీక మాసంలో కూడా ఈ రూట్లో వస్తారంట. అది తుంబల తీర్థం నుంచి వస్తారా లేకపోతే అన్నమయ్య రూట్ పోతారా నాకు తెలియదు, కానీ వాళ్ళు చెప్పారు బాగానే పోతారంట కార్తీక మాసంలో. చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు పోతారంట బాగా. ప్రకృతి నీళ్ళు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటాయి అసలు. నాకు తెలిసి ఈ రూట్లో ఎక్కువ మంది తిరగాలనుకుంటున్నాను.
రూట్లోనే వస్తా.
నేను శ్రీశైలం పాదయాత్ర పోయినప్పుడు చూసినా కదా శివరాత్రికి కానీ ఎక్కువ మంది ఉంటారు, కానీ ఇక్కడ చాలా తక్కువ మంది. ఓన్లీ టూ డేసే అలౌ కాబట్టి పాప వినాశనం నుంచి. ఇది కుక్కలదొడ్డి నుంచి పర్మిషన్ ఉండదు మామూలుగా, కానీ వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి పోతున్నారు కాబట్టి ఆ టూ డేస్ కాకుండా ఒక్కోసారి ఒక డే చేంజ్ అవుతుంది.
ఇంకా నీ దగ్గర లేవా మనీ వాటర్?
అద్భుతంగా అద్భుతమైన ప్రకృతి, నీళ్ళు అసలు చాలా ఎక్సలెంట్ ఉంటాయి నీళ్ళు. పెద్ద పెద్ద చెట్లు అసలు అద్భుతంగా ఉంటుంది శేషాచలం.
అద్భుతంగా అసలు చెట్లు అయితే అసలు పెద్ద పెద్ద చెట్లు, అద్భుతంగా నీళ్ళు. ఇంకా THUMBURA TEERTHAM పోయేటప్పుడు తేట నీళ్ళు భలే ఉంటాయి అసలు, పెద్ద పెద్ద చెట్లు. అసలు శ్రీశైలం పాదయాత్ర పోయినప్పుడు కూడా ఇంత పెద్ద చెట్టు చూడలే, కానీ భలే ఉంటాయి అసలు. రూట్లో నాకు తెలిసి చాలా మంది పోరు, నాకు తెలిసి ఇయర్లీ టూ టైమ్స్ మాత్రమే బాగా వెళ్తారు అనుకుంటా. అటు రోజు ఇయర్లీ టూ టైమ్సే అనుకో, అటు ఒక రోజు అటు ఇటు ఒక రోజు ఇటు. కన్ దావ అయితే గాన భలే కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి చాలా జాగ్రత్తగా బాగా తెలిసిన వాళ్ళతో వెళ్ళాలి. కానీ ఆ కాలువ ఒక్కటి ఇంకా ఎప్పుడు ఉంటూనే ఉంటుంది కాబట్టి కొద్దిగా ప్రాబ్లం లేదు. ఇంకా కాలువ వెంబడే పోతుండాలి. అంటే ఇక కాలువ వెంబడి పోతే మళ్ళీ ఇబ్బంది. సైడ్ కాలువకు పక్కన దారులు ఉంటే మళ్ళీ కాలువలోకి వచ్చి కలుస్తుంటాం, మళ్ళీ సైడ్కి దారులు అవుతుంటాం, మళ్ళీ కాలువలో వచ్చి కలుస్తుంటాం. అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన కొండలు, స్వచ్ఛమైన నీరు, కొందరు GOVINDha తుమ్మెదలు, ప్రకృతి రమణీయం అద్భుతం. అక్కడక్కడ పక్షి సౌండ్లు భలే ఉంటుంది. అందుకే అది కూడా అట్లే ఉంచుతాను. లైవ్ మ్యూజిక్, లైవ్ సౌండ్ అనేది నా మాటలు ఉంటాయి, లైవ్ సౌండ్ ఉంటుంది. మీరు ఎవరన్నా రావాలనుకున్న వారు పాల్గొన పౌర్ణమి హోలీ పండుగకు, హోలీ పండుగ రోజు ముందు రోజు కుక్కలదొడ్డి నుంచి నాకు చాలా రెండు మూడు రోజులు చాలా మంది ఉంటారు. మీరు మీకు THUMBURA TEERTHAM రూట్ రాకుండా ANNAMAYAI రూట్కి అయితే నాకు తెలిసి చాలా మంది వెళ్తున్నారు, వెళ్తారు అనుకుంటా, వెళ్తారు. కాబట్టి మీరు రావచ్చు కుక్కలదొడ్డికి. TIRUPATI నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే రాజంపేట నుంచి అయితే యాభై చిల్లరనో ఎంతో ఉంది, యాభై తొమ్మిది అరవై ఉంది.
పుట్ట పుట్టకాడికి వచ్చినాం.
కడప నుంచి అయినా డైరెక్ట్ బస్సు దిగొచ్చు, లేదంటే TIRUPATI తిరుమల బస్ స్టాండ్ నుంచి పీలేరు బస్సు ఎక్కినా కూడా దింపుతారు మిమ్మల్ని. మీరు రైల్వే స్టేషన్ అంటే రేణిగుంట నుంచి ఇంకా చాలా దగ్గర, ఇదే పీలేరు బస్సు రేణిగుంట స్టేషన్ ఎక్కి మీరు ఆడ దిగొచ్చు.
పోవచ్చమ్మా పుట్టకాడికి ఎక్కడైనా పోవచ్చు.
ఇప్పుడు మనం పుట్ట దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఎవరో తపస్సు చేశారు గుహలలో గుహలో అది చూద్దాం ఇప్పుడు.
ఉంది ఉందిలే మా ఆడికి అన్ని ఎట్లయినా అట్లే పుట్టకాడికే పోయేది అది.
అద్భుతంగా ఉన్నాయి గృహాలు, చిన్న గృహాలు కానీ భలే ఉన్నాయి,
లోపలికి పోతాను.
అద్భుతంగా ఉన్నాయి.
తులసి మళ్ళీ సున్నం కూడా మాదిరేసినారు. ఆ వస్తాన్నా మెల్ల.
మోస్ట్లీ నేను సింగిల్గా నడుస్తుంటా కాబట్టి నా చుట్టుపక్కల ఎవరు ఉండరు. నేను ఎక్కడికి ఇట్లాంటి ఎవరు ఉండరు నాకు అక్కడ.
ఓ ఓ ఓ అందుట్లో చూద్దామని.
నేను సింగిల్గా నడుస్తుంటా ఎక్కువ శాతం, నేను అట్లనే ఎక్కువ శాతం. ఈ గృహలో ఎవరో తపస్సు చేస్తున్నారు. ఈ రెండు గృహలు లోపల పోదాం. ఇది కొద్దిగా ఏదో కట్టినట్టు అనిపిస్తుంది కానీ కొద్ది వరకు బాగా సార్ నీట్గా ఉంది.
ఓం నమః శివాయ.
లోపల కూడా బాగుంది చూడండి. నిజంగా ధ్యానం చేసి ధ్యానం చేసే వాళ్ళకు ఇలాంటి సైలెంట్ ప్లేసులు బాగుంటాయి. ఎందుకు ఈ పూర్వకాలం ఇట్లా అడవులలో తపస్సు చేశారనేది ధ్యానం అలవాటు ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. వీటికి ఎండ్ అయిపోతుంది వీడియో. పార్ట్ టూలో మనం THUMBURA TEERTHAM పుట్టక నుంచి THUMBURA TEERTHAM పోయే రూట్ చూద్దాం. ఓం నమో వెంకటేశాయ.